ఇటు సైడ్ 7 బావులు ఉన్నాయి సార్. ఇటు సైడ్ ఏం డెవలప్మెంట్ చేయలేదు సార్, లైటింగ్ అట్లా. ఇంత ముందుకు మా ఊరి వాళ్ళు రిస్క్ చేసి ఏముందని వెళ్ళి కనిపెట్టారు సార్.
కనిపెట్టారు, బావులు ఉన్నాయన్న సంగతి తెలిసింది.
ఒక 20 ఫీట్స్ ఒకరు ఆగి ఇంకొకరిని ముందుకు పంపించి అట్లా వచ్చే రూట్ మిస్ కాకుండా కొంచెం దూరం ఇంకొకరిని పంపించి కొంచెం దూరం అట్లా దూరం కనిపెట్టారు సార్.
అలాగా దూరం కనిపెట్టారు, బావులు ఉన్నాయని.
అవును సార్, బావులు ఉన్నాయని సార్.
ఇక్కడ
రంధ్రాలు రంధ్రాలు పడి వెళ్ళిపోయాయి సార్.
ఎన్ని రాళ్ళు చూస్తారు ఎలా ఉన్నాయి, ఎన్ని రంగురాళ్ళ కింద రంధ్రాలు రంధ్రాలు ఎర్రగా.
రంధ్రాలు రంధ్రాలు ఎర్రగా అట్లా ఉన్నాయి సార్.
సో మన అయితే మనం 7 బావులు చూడడానికి వెళ్దాం. మనం పైకి అయితేనే బావులు చూస్తే మళ్ళీ కింద దిగుదాం. ఇక్కడ ఎంత దూరం ఉందో కూడా ఒకసారి చూద్దాం బావులు.
అవును సార్, సగం దాకా వెళ్ళి వచ్చేస్తాం సార్. అక్కడ రిస్క్ ఉంది, అక్కడ తాడు లేదు, ఏం లేదు.
అక్కడ రిస్క్ ఉంది, అక్కడ అక్కడ పైనుంచి కనపడుతుంది కదా బావులు.
బావులు కనపడవు సార్. ఇంకా పైకి ఎక్కాలి, ఇట్లా డౌన్కి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, డౌన్కి వెళ్ళాలి, పైకి, అట్లా 7 బావులు ఉన్నాయి సార్.
ఇంకా పైకి ఎక్కాలి, పైకి ఎక్కాలి. అబ్బా చూద్దాం అయితే వెళ్దాం.
మనకు వీలున్న వరకు వేస్తాం సార్.
ఇలా పై ఎక్కాలి మనం అండి. పూర్వం అయితే ఇలా పావుతూ ఎక్కువరట,
తాడే సార్.
తాడేనా?
అవును సార్, నిచ్చెనలు లేవు సార్ అప్పుడు.
ఇవన్నీ చూసారు ఆవు బదులు ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నీ.
చిన్నగా సార్
కనపడుతుందా?
వెళ్ళండి సార్.
అది చూస్తున్నారు కదా, కింద నుంచి పైకి ఎక్కేవండి. మెట్ల మార్గం గుండా. మెట్లు అంటే ఐరన్తో చేసినవి. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే ఇవన్నీ ఐరన్ ఉండేవి కదండి, తాళ్ళతో ఎక్కువ పైకి ఒక 20 అడుగులు పైకి ఎక్కాము నెమ్మదిగానే. పైన చూస్తే కింద అగాధంలో కనపడుతుంది కదా. పైకి ఎక్కువ కొలది కూడా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి. చాలా ఇబ్బంది పడ్డాము మేము పైకి ఎక్కిన తర్వాత. ఒక మినిమం మేము 4 బావులు చూసామండి. ఇంకా కనవ బావులు ఎక్కలేకపోయాము, మా వల్ల అవ్వలేదు అది.
పైకి కింద వచ్చి పడతారు.
టార్చ్ చేయవా?
రాయా మనం మనం పక్కనకి రాచి లైట్ కిందకి మనం పదాం.
దిగు దిగు.
ఈడైతే ఎక్కినారని ఆడ బాగా బరువు.
అక్కడ పోలేంలే, ఇటు వరకు ట్రై చేసి ఇది ఒకసారి ఎక్కితే
లైట్ వేసే ఒకసారి. అయిపోయిందా సినిమా?
అయిపోయింది సార్. పవర్
అయిపోయిందా?
Torch
Okay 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 okay. Cell light అయ్యానియా?
వెళ్దాం పడుతుంది సార్.
పర్లేదు, వీళ్ళు దిగుతారా?
దిగుతారు సార్.
దిగుతాం.
రండి సార్.
నువ్వు ఇంకా దిగలేవా? మాట ఎట్లా పారేస్తాము. దిగొస్తారులే.
మీరు ఎక్కుతూ ఉండండి, నాకేసి చూడకండి.
ఇక్కడ సార్.
నడుస్తూ ఉండండి, నడుస్తూ ఉండండి.
రా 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 రే.
సార్ పెద్ద పెద్ద లోయలు సార్. అవును సార్, అవును సార్.
ఎంత పెద్ద పెద్ద లోయలు ఏంటని
ఇందాక తీసాను సార్, అంత పెద్ద లోయలు, అంత పెద్ద లోయలు సార్.
అంత పెద్ద లోయ ఇది.
ఈ లోయలోనే ఇట్లా 7 బావులు సార్.
ఏ బాగున్నాయి
లైట్ అయ్యానియా?
బరువు
ఇది చాలా రిస్క్ సార్.
ఒకసారి ఆగనియా,
ఇక్కడ పెద్ద ఇది ఎక్కాలి పైకి.
ఆగనియా. గుహలో నంది రూపంలో ఉందా?
నందిరూపంలో ఉన్న గుహ.
వచ్చేటప్పుడు రిస్క్ ఉంటుంది సార్. ఇక్కడ ఎక్కుతారా చూడండి సార్.
ఇదిలే
ఆగానే అని ఎక్కుతలే.
నువ్వు ఎక్కుతావు నువ్వు
ఇది ఒక్కసారి ఎక్కితే ఒక
బరువు రిస్క్ వద్దులే బరువు. ఇది
ఆగనియా, కంగారు పడి భయపడిపోతావు ఏంటనియా?
సింపుల్గా ఎక్కాలి సార్, భయపడకూడదు. చూసి రిమూవ్ చేసేది సార్.
అలాగే అలాగే,
రిమూవ్ చేస్తాను.
సెట్ కావు సార్, సెట్
నువ్వు తీసేయనియా.
తీసాను షూ
కావు సార్. ఇక్కడ
షూ తీసేయనియా. అటు వద్దు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. లేకపోతే మళ్ళీ వేసుకునేటప్పుడు అన్నయ్య ఈ ఏమంటారు, వెరిఫై చేసుకుని వెయ్యి. తీ పర్లేదు, తీ, వెరిఫై చేసుకుని వెయ్యి.
చేసుకోవాలి.
రండి సార్.
అలాగే అలాగే, సెల్ జోలో పెట్టేసుకో, ఆయన టార్చ్ చేస్తాడులే, నువ్వు జోలో పెట్టుకో.
సెల్లు జోలో పెట్టు.
ఎక్కడెక్కడ అడిగేయాలో జాగ్రత్త చూపి బస్సు.
సార్కి ఐడియా వచ్చేస్తుంది.
ఓ
ఒకటికి 2 సార్లు చెక్ చేసి ఎక్కండి సార్.
ఎండ పట్టుకోలే
పట్టుకుని జాగ్రత్త పట్టుకో, నేను గ్రిప్ గట్టి పట్టుకో.
అది పట్టుకోండి సార్. ఇటు సైడ్ వచ్చేయండి.
రైట్ సైడ్ వచ్చాను మెల్లగా. దానిపైన ఆ రెండో రాయి ఉంది చూడు, అక్కడే కాలు అక్కడ కదా.
ఇక్కడ.
సరే రైట్ సైడ్ లెక్క పైకి ఎక్కిచ్చు. రైట్ ఇటు నుంచి ఎక్కి
రండి సార్.
ఎక్కుసారా?
ఓకే.
రికార్డింగ్.
ఇది ఒక బావి పెట్టది.
ఇది ఒక బావి సార్.
దీనికి అక్కర్లేదు కానీ మనం తెచ్చుకోవచ్చు. ఇది
పద.
వాటర్ లేదు.
వాటర్ లేదు కాబట్టి ఇది ఒక బావి. ఇది
ఇంతకుముందు ఉంటుండే ఉన్నది సార్.
ఈ రంగు మిచ్చరెక్కేది వాళ్ళ ఆట అయిందబ్బా. ఒకసారి జాగ్రత్త.
వద్దు ఇక్కడ.
సుంకుల మక్కనే పైన వచ్చినావా?
ఓ రామా,
నువ్వు దుబ్బుతావు.
నెత్తిన పడితే
పోయే ఇట్ట లైట్ అయ్యి మేము చిన్నగా దిగుతాం ఇక్కడికి.
లైట్ ఏడు మాకిపోతాం.
ఆమె సెల్లు పట్టి ఇచ్చేసావా?
కొంగులేకేసుకోక్క మమ్మల్ని అంతింపండి సార్.
రారమ్మా.
మంచిగా
మీకు కనపడ్డారు కదా, వీళ్ళేనండి. వీళ్ళని చూసి మేము చాలా ఆనందపడ్డాము. వీళ్ళు కూడా లేడీస్ కూడా అంత పైకి ఎక్కేస్తున్నారా అన్నది మాకు ఆనందపడ్డాము మేము. అంటే అలా ఎలా ఎక్కారు, మేము ఎక్కడానికి నానా ఇబ్బంది పడి నానా కష్టపడి పైకి ఎక్కాము. ఎక్కుతాము ఎక్కము అనేది మాకు భయం అనిపించింది. కానీ వీళ్ళు చూసిన తర్వాత మాకు ధైర్యం వచ్చింది. అబ్బాయి వీళ్ళే ఎంత ఎక్కారు, మేము ఎందుకు ఎక్కలేము అన్న ధైర్యం వచ్చింది మాకు. సో వాళ్ళని అడిగి మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని అడిగితే వీళ్ళు ఆ ఊరి యొక్క ప్రజలైన వాళ్ళు ప్రతి ఆదివారం కానీ ఏ రోజు ఖాళీ దొరికితే అప్పుడు వచ్చి ఎంజాయ్ చేస్తారట. పైన బావిలో నీటిలో ఆడతారట వీళ్ళందరూ. పైన బావిలో నీటిలో ఆడుకున్నారు, ఆడుకుని కింద దిగిపోయారు. వీళ్ళు చూసిన తర్వాత మాకు కూడా ఎగ్జైటింగ్ పెరిగింది. మేము ఎందుకు పైకి ఎక్కలేము మేము కానీ అనుకున్నాం, కానీ అంత ఈజీ కాదు. పైకి ఎక్కిన తర్వాత దోలు తీరిపోయింది మాకు. నేను రెండో బావి ఎక్కిన తర్వాతే మొత్తం నేను సెలవు. ఇంక మా వాడు వద్దని చెప్పాను మా బ్రదర్ని, కానీ మా వాడు పట్టుదల ఎక్కువ, ఎందుకు చేయలేము అనేసి బయలుదేరి ఎక్కాడు. సో మీకు రన్నింగ్లో కనపడుతుంది ఆ వాటర్ అదేని. చాలా కష్టంతో కూడిన వ్యవహారం ఇది. కానీ ఎక్కితే కనుక అదొక మరుపురాని అనుభూతి అది. ఎవరన్నా కనుక ఈ గుహ వస్తే కనుక ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కానీ మీకు ఒక అనుభూతిగా ఏర్పడుతుంది కదా. Thank you అండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోవద్దు ఎవరుని. ఓకే అండి, thank you.
ఉన్నాను సార్, చూస్తున్నాను. ఎక్కువ తేమ చేసింటే స్లిప్ అవుతుంది సార్ వాళ్ళు.
మీకుందా?
పర్లేదు పర్లేదు, నడిచి చెప్తాను.
ఇది తాడు, ఇది తాడు అవసరం లేదు, ఎక్కడానికి తాడు అవసరం లేదు, దిగడానికి కావాలి తాడు.
తాడు.
టార్చ్ క్యాచ్ పెట్టుకుంటారు సార్?
కింద దిగుతున్నాను నేను.
టార్చ్ వద్దు,
టార్చ్ వద్దా?
అక్కడ వేయండి సార్.
కింద పెట్టేద్దామా?
టార్చ్ రైట్.
మొబైల్ టార్చ్ చేసుకోవచ్చుగా.
వేసుకోవచ్చు సార్. అదైతే చేతికి గ్రిప్ ఉంటుంది సార్, చేతికి అడ్డు ఉంటుంది సార్. మీరు పైకి వెళ్ళి టార్చ్ చేస్తాను.
Okay okay. ఇది బ్యాటరీ డెడ్ అని ఇది అయిపోవచ్చింది.
ఇది
చెప్తాను, అవుతాను, పైకి వెళ్ళి మార్చుకుందాం.
సార్ ఇక్కడికి వచ్చాక మీరు వెళ్ళే కెపాసిటీ ఉంటే ఎక్కండి సార్, లేదంటే
ఓకే ఓకే.
చూసుకుని తాడు గట్టిగా పట్టుకో, తాడు వదలమాక, తాడు గట్టిగా పట్టుకో,
తాడు చాలా గట్టిగా
గట్టిగా పట్టుకో, తాడే బేసు.
ఓకే
చెప్పండి ఏమో లీక్ చేయడు.
ఎక్కు, రెండో కాలు కూడా రాని, ఎడంగా రైట్ లెగ్ కూడా రాని. ఇప్పుడు తాడు వదులు, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు నీ సెల్
తిప్పి పట్టుకోండి సార్ ఒకసారి, కళ్ళు తిరిగితే కానీ అట్లే హ్యాంగ్ అవుతుంది.
అనయ్య
నా ఛార్జింగ్ ఉంది ఏమన్నా?
వద్దొద్దు, సెల్ లైట్ వేసి ఉంచుకో చాలు.
సార్ వాటర్
ఓకే, నాకు లైట్ వేయండి, నేను దిగుతున్నాను.
రండి
ఇట్లా దారిలో వేయలేండి లైట్. దీని వీటిని కదుపుతారా?
సార్.
ఓకే.
సార్ నిచ్చెన ఇంకా బాగుంది సార్. మల్లాడ వాటర్ ఉన్నాయి సార్. మల్లాడ సైడ్ నిచ్చెన లేదు సార్, తాడు ఇంత హైట్ ఉంది సార్, తెల్లగా ఉంది సార్. అది ఆవు పసుపు చాలా మన చపాతీ పిండిలో కూడా అట్లా ఉంది సార్. కలిపితే
ఒకసారి నీళ్ళు ఇలా కదపండి చేత్తో. ఓకే
వెరైటీ టేస్ట్ ఉంది సార్ ఇది.
ఓకే.
వెళ్దాం సార్. నిచ్చెన తీయండి సార్,
నిచ్చెనా తీసుకుందామా?
తీసుకోండి సార్ మీరు.
వీడియోనా? ఓకే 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 సరే, ఇది ఎక్కేది లైట్ అయ్యండి.
సార్ మీరు టార్చ్ ఆన్ చేయండి సార్. వెళ్తారు సార్ మీరు?
దిగావా?
ఓకే.
ఈ ధ్వజస్తంభం అయిపోయినా ఇంకొకటి సార్, దేవుని టైప్.
ఇంకో దోస్తమ్మ.
సార్ అక్కడ ఫ్యాన్ల దగ్గరికి వెళ్ళి కూర్చోండి సార్.
దిగడం ఒక ఎత్తు అయితే ఎక్కడం ఒక ఎత్తు అయిపోయింది. లోపలికి వెళ్ళిన తర్వాత నాకు సగం వరకు వెళ్ళాను. అక్కడ నేను ఆగిపోయిన తర్వాత బ్రదర్ ఎక్కాడు. బ్రదర్ ఎక్కి మొత్తం అంతా వీడియో షూట్ చేశాడు. అందులోనే వాటర్ అంతా, వాటర్ లెవెల్స్ అన్నీ. ఆ తర్వాత నెమ్మదిగా ఎలా ఎక్కాము ఎలా దిగాము నాకు మటుకు తెలియదు, అలాగే దిగాను. దిగిన తర్వాత ఇంకా పక్క వే ఉందండి. ఆ వే ద్వారా ఇంకా చాలా ఉంటాయి, ఇంకా లోపలికి ఇంకా వెళ్ళాలి మనం, గుహలాగా ఉంటుందంటే నేను వెళ్ళలేని పరిస్థితి బాబు, నేను రాలేను, నా వల్ల అవ్వదు అని క్లియర్గా చెప్పేశాను. చెప్పేసిన బ్రదర్ కూడా నేను వెళ్తానన్నాడు. నేను నువ్వు కూడా వెళ్ళొద్దు, నన్ను చూస్తే నిన్ను చూడు ఒకేలా ఉన్న పరిస్థితి, కామ్గా వచ్చి కూర్చుందాం, నెమ్మదిగా పై ఎక్కేద్దాం, గైడ్కి తినకి ఇచ్చేస్తాం కెమెరా, తన లోపలికి వెళ్ళి చేసుకొస్తాడు అని చెప్పేసి కెమెరా తనకి ఇచ్చి ఎలాగ ఆన్ చేయాలి, ఎలాగ నొక్కాలి అన్నది, ఎలా రికార్డ్ చేయాలి అన్నది క్లియర్గా యాక్షన్ చేసి, సో బ్యాటరీ అయిపోతే కానీ క్లోజ్ చేసి వచ్చేసాయి. సో బ్యాటరీ నా జోబులో ఉండిపోయింది. బ్యాటరీ వేద్దాం అనుకున్నాను కానీ అది దేనివల్ల కారణం వల్ల నేను మర్చిపోయాను. అది అంటే మర్చిపోవడం అంటే మా పరిస్థితి అలా ఉంది, చెయ్యి తీసి చెయ్యి పెట్టలేని పరిస్థితులు ఉన్నాం. ఎప్పుడు ఎక్కేసి ఎప్పుడు కారులో కూర్చుందామా ఆ టైం అయిపోయింది. బైక్ వెళ్తే ఎప్పుడు ఆక్సిజన్ పీల్చుకుందామా అలాగే మా పరిస్థితి అయిపోయింది. అటువంటిది మేము ఇక్కడ ఆగిపోయి తనకిచ్చి తన మొత్తం అంతా షూట్ చేసుకొచ్చాడు. మొత్తం అంతానే చూడండి, అంతా తను షూట్ చేసింది. ఇంకా లోపల చాలా చాలా ఉన్నాయి చూడవలసినవి, స్వచ్ఛందంగా వచ్చినాయి. నెక్స్ట్ శిలాలు, శిలాఖండాలు చాలా ఉన్నాయి. అంటే మనం చూసింది వేరు, మీకు చూపిస్తుంది వేరు. ఇక్కడ నేను చూసింది ఒకలాగా ఉంటే మీకు చూపిస్తుంది వేరేలాగా ఉంది కదా. చాలా బాగుంది, ఎక్సలెంట్. ఒకసారి ఎప్పుడైనా విజిట్ చేయండి, అలా గుహలకు వచ్చి విజిట్ చేస్తే మీకు ఒక అనుభూతి అనేది కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. నా వీడియో చూసినందుకు కానీ సబ్స్క్రైబ్ చేయండి, అలా లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
శివలింగాల టైప్లో ఏర్పడినాయి ఇక్కడ. సార్ వాళ్ళు రాలేదు, నేనే వీడియో తీస్తున్నా. ఇక్కడ ఎనీ టైం డ్రాప్స్ పడుతూనే ఉంటాయి, సమ్మర్లో అయినా మాన్సూన్ సీజన్లో అయినా వింటర్లో అయినా పడుతూనే ఉంటాయి. ఇదిగో వీటిని ఆవు పొదుగులు అంటారు. వీటి నుంచే డ్రాప్స్ పడుతూనే ఉన్నాయి. సైడ్ చాలా ఎక్కువ ఉన్నాయి సైడ్. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే వాటర్ ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ వాటర్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ అదిగో కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ నంది ఉంది నేచురల్గా. ఇక్కడ గంట సౌండ్ వస్తుందండి నంది దగ్గర.